హాయ్ అండి, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన పూరి, అందులోకి పూరి కర్రీని కూడా చూపించబోతున్నాను. చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే మనం చేసే ప్రతి పూరి పొంగుతుంది. అలాగే పొంగిన పూరి ఎంతసేపు ఉన్నా అలాగే పొంగే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. తప్పకుండా ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇక్కడ పూరీ కోసం చాలామంది లూజ్ పిండిని కూడా వాడుకుంటూ ఉంటారు, అది మన ఇష్టం అండి. నేనైతే ఇక్కడ మామూలుగా చపాతీకి వాడే పిండినే యూస్ చేసుకుంటున్నాను. ఈ నేను తీసుకున్న ఒక కప్పు పిండికి రెండు టీ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి అందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి ఇవన్నీ పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఈ పూరీలు అనేవి పొంగేది లేనిది ఈ పిండి కలుపుకునే విధానం బట్టే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం పిండిని ముద్దలా చేసాము అంటే ముద్ద అవ్వాలి, విదిలించాము అంటే పిండి పొడి పొడిగా రాలిపోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం గట్టి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీలాగా కొంచెం సాఫ్ట్గా కాకుండా చపాతీ కంటే కొంచెం గట్టిగా మనం ఈ పూరీ పిండిని కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ అయితే వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామంటే వాటర్ ఎక్కువ పట్టి పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని మనం కంప్లీట్గా వన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోండి. ఇప్పుడు కర్రీలో కోసం ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక బంగాళదుంప, చిన్న క్యారెట్, అలాగే రెండు పచ్చిమిర్చి. నా దగ్గర పచ్చి బఠానీ కూడా ఉన్నాయండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ బంగాళదుంపనైతే నేనేమి ఉడికించట్లేదు, డైరెక్ట్గానే కర్రీలో వేసుకుంటున్నాను, ఏం పర్వాలేదు, అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. వెజిటేబుల్స్ అన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక కడాయిని తీసుకొని ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నింటినీ ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే రుచికి తగినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మనం వాటర్ ఏమి వేయకుండా ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక వాటర్ వేసుకుంటాము అనుకున్నప్పుడు పచ్చి బఠానీని కూడా వేసుకోవాలి. ఇందులో మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా వేసుకోవాలి. మనం లూజుగా తింటామా లేదా గట్టిగా తింటామా అనే దాన్ని బట్టి వాటర్ని వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నీ పూర్తిగా కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నింటినీ చక్కగా మనం కుక్ చేసుకునే లోపు ఇక్కడ ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా మనం ఈ పిండిని అనేది కలిపి పెట్టుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ చిక్కదనం కోసం ఈ శనగపిండి వేసుకుంటాము. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మనం కలిపి దీనిని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కర్రీని చూద్దాము. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యాయి. ఇక్కడ నేను బంగాళదుంపని ఒక తుంపి చూపిస్తున్నాను. సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి వాటర్ ఉంటాయి కదా, మరొక్కసారి కలుపుకొని మనం ఈ కర్రీలోకి యాడ్ చేసుకుందాము. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మన టేస్ట్ సరిపోయిందా లేదా అనేది సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మరొక్కసారి మనం మూత పెట్టేసి ఈ శనగపిండిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు కుక్ చేసుకున్నాము అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము అంటే కర్రీ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకున్నాము అంటే మనకి పూరీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి పూరీ కర్రీని ప్రిపేర్ చేసి పూరీని ప్రిపేర్ చేసి ట్రై చేసి తిని చూడండి. ఇక ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ పిండి అయితే బాగా నానిపోయిందండి, అరగంట పైన అయిపోయింది. మరొక్కసారి ఒక్క నాలుగైదు నిమిషాల పాటు ఈ పిండిని కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్ చేసుకోవడంలోనే మనకు పూరీలు అనేవి చక్కగా పొంగుతాయండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా మనం చేసుకున్న తర్వాత పొడిపిండిని చల్లుకుంటూ మనం ఈ చపా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఎక్కువగా మనం ప్రెషర్ పెట్టి అయితే ఈ పూరీలని మనం రుద్దుకోకూడదు. అలా ప్రెషర్ పెట్టాము అంటే పూరీలు అనేవి సరిగా పొంగవు. లైట్గా ప్రెస్ చేసుకుంటూ మనం పూరీలన్నింటినీ అలా అని మరీ పల్చగా రుద్దుకోకూడదు, మరీ తిక్కుగా రుద్దుకోకూడదు. మీడియం సైజులో మనం ఈ పూరీలన్నింటినీ తిక్కుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మరీ పల్చగా కాదు, మరీ తిక్కుగా కాదు. ఈ విధంగా అన్ని పూరీలని మనం ఫ్రై చేసి తిక్కుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. పూరీని వేసుకున్న తర్వాత పూరీ పైకి ఆయిల్ని వేస్తూ మనం ఫ్రై చేసుకున్నాము అంటే పూరీ అనేది చక్కగా పొంగుతుంది. మనం ఈ పూరీలు చేసుకునేటప్పుడు ఫ్లేమ్ ఎప్పుడూ కూడా ఆయిల్ హైలోనే ఉండాలి, లేదంటే పూరీలు సరిగ్గా పొంగవు. ఈ ఒక్క విషయాన్ని మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మనకి పూరీలు పొంగాలి అంటే, పొంగిన పూరీలు ఎక్కువసేపు అలానే ఉండాలి అంటే మనం పూరీని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా పూరీ వేసుకున్న తర్వాత ఆయిల్లోకి కొద్ది కొద్దిగా అనుకుంటూ మనం పూరీ పైకి ఆయిల్ని వేసుకున్నాము అంటే చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగాయో. అంతే అండి, ఇలానే మనం అన్ని పూరీలని ఫ్రై చేసుకున్నాము అంటే మనకి పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ నేను అన్ని పూరీలను అయితే ఫ్రై చేసి తీసుకున్నాను. అదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి పూరీ పూరీ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.